హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ కొబ్బరి అన్నం అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను, ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను. గిన్నె కొంచెం వేడైనాక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు చాలా కొబ్బరికాయలు కూడా కొడుతూ ఉంటాం కదండి, అవి వేస్ట్ కాకుండా ఇలా ఏదో ఒక రూపంగా ఉపయోగించుకోవడం మంచిది కదా. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అదే పచ్చడి ఏది పెట్టినా కారం అవుతుంది అని అంటారు, కానీ ఇలా అన్నం చేసి పెట్టామంటే కమ్మగా ఉంటుంది, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఇలా 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం మినపప్పు వేసుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత ఇది పచ్చెనగపప్పు ఒక స్పూను, కొన్ని పల్లీలు కూడా వేసుకోవాలండి. ఇవి కొంచెం వేగినాక అప్పుడు మనం ఆవాలు కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాము. చూడండి, ఇవి కొంచెం వేగాలండి. కొంచెం వేగినాక ఇలా జీలకర్ర ఆవాలు వేసుకొని ఇవి కొంచెం సేపు వేగిన తర్వాత మళ్ళీ ఒక 4 ఎండుమిర్చి కూడా వేసుకొని ఇవి కూడా మంచిగా వేగేలాగా వేయించుకోవాలి. తాలింపు సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, లేదంటే మాడిపోతుంది అనమాట. కొబ్బరి అన్నానికి తాలింపు మాడిపోయిందంటే టేస్ట్ ఉండదు, అందుకని ఇలా మంచిగా వేయించుకోవాలి. నేను కొబ్బరిని ముందే తురిమి ఇలా సన్నగా తురిమి పెట్టుకున్నాను. అందులోకి కొంచెం కళ్యమాకు అలాగే కొంచెం ఒక 2 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, తాలింపు ఇలా మంచిగా వేగి కొంచెం వేగిన తర్వాత అలాగే ఇందాక కట్ చేసి పెట్టుకున్న కళ్యమాకు అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసుకొని కాసేపు వీటిని కూడా వేగాలండి. పచ్చిమిర్చి కూడా కొంచెం సేపు వేగించుకోవాలి. చూడండి, ఇలా కాసేపు వేగిన తర్వాత తాలింపు ఎంత బాగా వేగితే అంత బాగుంటుందండి టేస్ట్. తాలింపు వేగలేదంటే పచ్చి పచ్చి ఉంటుంది. అందుకని తాలింపు ఇలా మంచిగా వేగిన తర్వాత ఒక స్పూను ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెమే వేసుకోవాలండి, లేకపోతే మళ్ళీ కొబ్బరిది డామినేట్ చేస్తుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా పచ్చివాసన రాకుండా ఇలా మంచిగా వేగాలండి. ఎందుకంటే కొంచెమే వేసుకున్నామంటే కొబ్బరిది డామినేట్ చేయకుండా ఉంటుంది అనమాట. ఇలా అంతా వేగిన తర్వాత నేను ముందే ఈ కొబ్బరి అంతా కూడా ఇలా వేసేసుకోవాలండి. చూడండి, ముందే తురిమి పెట్టాను కదా కొబ్బరి, ఇది కూడా మంచిగా ఇందులో వేసుకొని మంచిగా వేయించుకోవాలండి. కొబ్బరి కూడా కొంచెం సేపు వేగాలి, మరీ ఎక్కువసేపు వేయించుకోవద్దండి. ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందాము. చూడండి, ఎందుకంటే ఇప్పుడు మనకు వినాయక చవితి ఉంది కదా, చాలా కొబ్బరికాయలు కొడుతూ ఉంటాము. అవన్నీ వేస్ట్ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చూడండి, కొబ్బరి అంతా మంచిగా ఇలా వేగాలి. ఈ కలర్ వస్తే చాలండి. చూడండి, నేను ముందే అన్నాన్ని ఇలా వండి పెట్టుకున్నాను. అచ్చం మనం పులిహోరకి ఎలా వండి పెడతామో అలా వండుకోవాలి. ఇక్కడ నేను ఒక 20 మిరియాలు తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకున్నానండి. మిరియాలు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మిరియాలు చూసారు కదా, తాలింపు మంచిగా వేగింది. ఇప్పుడు ఇందులో అన్నం వేసేసుకుందాము. అన్నం వేసుకున్న తర్వాత మనం ఇందాక దంచుకున్న మిరియాలని కూడా వేసేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకున్న తర్వాత కలపాలండి రైస్ని. మళ్ళీ ఒక్కొక్కటి వేసుకుంటూ కలిపామంటే రైసు విచ్చుకుపోతుంది అనమాట. అందుకని అన్నీ ఒకేసారి వేసుకొని కలుపుకోవాలి. నేను అన్నానికి సరిపడా 2 స్పూన్ల సాల్ట్ వేసానండి. మంచిగా ఇప్పుడు కలుపుకుందాము. చూడండి, ఇలా కలిపేసుకోవాలి. ఒక్కసారి ఇలా కలుపుకుని మూత పెట్టి కాసేపు మళ్ళీ మగ్గించుకోవాలండి. ఎందుకంటే మనం వేసిన రైస్కి అన్ని ఫ్లేవర్స్ పట్టాలి కదా. మనము ఇందాక పొడి వేసాము, ఉప్పు ఇవన్నీ మంచిగా పట్టేలాగా కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఒక 2 నిమిషాలు మగ్గిందంటే చాలు. చూసారు కదా, మన కొబ్బరి రైస్ రెడీ అండి. ఎంత బాగుందో చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో కొబ్బరి అన్నము. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ వేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఇలాంటి వీడియోస్ ఎన్నో చేయాలనిపిస్తూ ఉంటుందండి. ఒక లైక్ చేయండి, మన ఛానల్ కూడా ముందుకు వెళ్తుందండి. మరికొంతమందికి కూడా షేర్ అవుతుంది ఈ రెసిపీ. రాని వాళ్ళు కూడా ట్రై చేస్తారు కదండి. అందుకని లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.